Hare Krishna. Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. నా ఛానల్ పేరు వచ్చి Ramadevi's world. ఇక మేమైతే రేషన్ బియ్యానికి వచ్చినాము. పొద్దునైతే మా అమ్మని పంపించిన లైన్లో నిలబడాలని. అబ్బాయి ఏం పబ్లిక్ అండి, చాలా టైం పడుతుంది. ఫస్ట్ మా అమ్మని పంపించిన పొద్దున నిలబడి లాస్ట్ వరకు వచ్చేసరికి టైం అయిపోయింది అనేసి అంటే మళ్ళీ వాళ్ళకే బుక్ ఇచ్చిందనమాట. రేషన్ వాళ్ళే బుక్కులు తీసుకున్నారు. మళ్ళీ మేము సాయంత్రం నాలుగు ఐదు గంటలకు వెళ్ళినాము. మళ్ళీ లైన్లో నిలబడితే నైట్ వెళ్ళేసరికి ఏడైంది, ఏడు ఏడున్నర అయిందనమాట. కానీ ఓపిక అనేది చాలా అవసరము, ఓపిక ఉండాలి. ఇంత తిని తిని వెళ్ళండి, ఎందుకంటే చాలా టైం పడుతుంది అందుకే. కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ అయితే మర్చిపోకండి. మేమైతే మన jawahar nagar దగ్గరనే బాలాజీ నగర్ రోడ్డు ఉంటుంది కదా, మన దగ్గరలోనే కొంచెం లోపలికి వెళ్తే రోడ్డు మెయిన్ రోడ్డుకి కొంచెం సందు తిరిగితే వస్తుంది అనమాట మన దుకాణం, రేషన్ దుకాణము. కానీ చాలా పబ్లిక్ ఉందండి, మస్తు టైం పడుతుంది. అంటే మూడు సంతకాలు, మూడు నెలలు కదా, మూడు నెలలది ఒకసారి ఇస్తున్నారు కాబట్టి మూడు సార్లు సైన్ చేయవలసి వస్తుంది, చాలా టైం పడుతుంది అనమాట. కానీ ఎంత రష్ ఉన్నారంటే చాలా రష్ ఉన్నారు. కానీ ఓపిక ఉండాలి. ఫస్ట్ మా అమ్మని పంపించిన, మా అమ్మ ఉండి మళ్ళా బంద్ అయ్యేసరికి మళ్ళీ సాయంత్రం వెళ్ళినాము. సాయంత్రం ఫోర్ ఫైవ్కి వెళ్ళినాం అనమాట. ఇక అసలు ఏంటి లైన్లో నిలబడి కాలు గుంజినాయి మాకైతే. అంటే ఒక్కొక్కరి సంతకం మూడు సార్లు పెట్టాలి కదా, ఇక అట్లా అయ్యేసరికి చాలా టైం పడుతుంది. ఒక ఇరవై మంది ముప్పై మంది అయ్యేసరికి ఇక ఎక్కువైపోతుంది అనమాట. మళ్ళీ రేపు రమ్మంటున్నారు. సో ఇంకా లాస్ట్ వరకు చూడండి. మన జవహర్ నగర్లోనే దగ్గరలోనే ఉంది. మన దగ్గర కూడా చాలా ఉన్నాయి, ఒక నాలుగైదు ఉండొచ్చు నాకు తెలిసి, కనుక్కో. కానీ అడ్రస్ మాత్రం నాకు తెలియదు, ఇక మా ఆయన తీసుకెళ్తేనే నేను వెళ్తాను. ఇక ఇది వరకు మేము ఉన్న కాడ ఎల్లమ్మ తల్లి టెంపుల్ ఉంటుంది, పక్కనే ఉంటుంది అనమాట ration shop. అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, ఇంకా రెండు మూడు ఉన్నాయంట, అవి కూడా నాకు అడ్రస్ తెలియదు. ఇక మా ఆయన అయితే ఇక లైన్లో నిలబడండి అని చెప్పేసి వెళ్ళిపోయిండు. మూడు నెలల బియ్యం ఒక్కసారి ఇస్తున్నారు కదా, కానీ చాలా ఓపిక ఉండాలి. తిని తినలేని వాళ్ళు ఉంటే తిని వెళ్ళండి, ఎందుకంటే చాలా టైం పడుతుంది కాబట్టి. లైన్ చూస్తేనే భయం వేసింది, అమ్మో ఇంత టైం ఎప్పుడవుతుందో అనేసి నిలబడి నిలబడి కాలు గుంజినాయి. కానీ ఇదే బెస్ట్, ఎందుకంటే మూడు నెలలు ఒకసారి ఇస్తున్నారు కదా, మళ్ళీ రెండు నెలల మూడు నెలల దాకా మంచిగా ఆగొచ్చు అట్లున్నది. నాకైతే ఇదే ఈ పద్ధతి నచ్చింది. నెల నెల కంటే ఈ మూడు నెలలకు ఒకసారి తీసుకుంటేనే బెస్ట్ అనిపిస్తుంది. కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ అయితే మర్చిపోకండి. కొంచెం చాలా పబ్లిక్ ఉన్నారండి, లైన్లో నిలబడలేక కూర్చునేటట్టు కూడా లేదు.
చాలా టైం పడుతుంది. ఒక్కొక్కరికి వచ్చి ట్వంటీ మినిట్స్ దాకా పడుతుంది. అంటే కొందరికేమో సంతక ఇట్లా సైన్ ఉంటుంది కదా, వేలిముద్ర ఉంటుంది కదా, ఒక్కొక్కరికేమో అయితలేదు. అట్లా అట్లా కొంచెం లేట్ అవుతుంది. మళ్ళీ కొందరికేమో నేను మా అమ్మ ఊరు నుంచి పట్టుకొచ్చిందనమాట. మా అమ్మ కూడా తీసుకొస్తానని చెప్పి నాకు ఇద్దాం అనుకున్నది బియ్యము. అలా అనేసి పంపిస్తే కూడా అందులో కొన్ని లెటర్స్ కొన్ని కనబడలేక అదొకటి వేస్ట్ అయిపోయింది. మస్తు టైం అయిపోయిందండి మాకైతే, చాలా టైం పట్టింది. పొద్దున ఒకసారి చెప్పినా కదా, పొద్దున ఒకసారి లైన్లో నిలబడితే మళ్ళీ లేదు, మళ్ళీ సాయంత్రం రమ్మంటే ఆ లైన్ చూసేసరికి నాకైతే చాలా భయం వేసింది. కాళ్ళైతే బాగా గుంజినాయండి, మాకైతే చాలా ఇబ్బంది అయింది. కానీ ఓపిక అనేది కంపల్సరీ కావాలి కదా, కాసేపు కూర్చున్నాము కాలు గుంజుతున్నాయి అనేసి. మేమైతే ఐదు గంటల పోయిన మనుషులము ఏడు ఎనిమిది అయింది మాకైతే, అంత టైం పట్టింది. అదైనా పొద్దున నిలబడే లైను మళ్ళీ మాకు ఆ టైం వరకు వచ్చిందనమాట. కానీ రేషన్ కార్డు పట్టుకోపోతేనే బెస్ట్ అండి. మనం ఫోన్లో పట్టుకెళ్తే ఆ నెంబర్స్ కనబడక వాళ్ళు కూడా కన్ఫ్యూజ్ అవుతుంది. ఇక వాళ్ళు కూడా అంతమంది కదా మళ్ళీ గులుగుతారు. అందుకనేసి రేషన్ కార్డే పట్టుకుని వెళ్ళండి. ఓకేనా ఫ్రెండ్స్? అయితే డేట్ వచ్చేసరికి ఫస్ట్ నుంచి ఫిఫ్టీన్ వరకు ఇస్తారంట, పదిహేనో తారీఖు వరకు ఇస్తారంట. కానీ చిన్నపిల్లలు మాత్రం తీసుకెళ్ళకండి, ఎందుకంటే చాలా లైన్ ఉంటుంది కాబట్టి పిల్లలు ఉండలేరు. మళ్ళీ ముసలి వాళ్ళని కూడా, అంటే పెద్ద మనుషులను కూడా తీసుకెళ్ళకండి, అదే చెప్తున్నానండి. ఎందుకంటే చాలా రష్ ఉంది కదా, పిల్లలు అయితే తట్టుకోలేరు, ఏడుస్తారు పబ్లిక్లలో. చిన్నపిల్లలు మాత్రం తీసుకెళ్ళకండి. ఫిఫ్టీన్ వరకు ఉందంట టైం మనకి, ఫస్ట్ నుంచి ఫిఫ్టీన్ వరకు ఉంది టైం అయితే. పొద్దున్న ఎయిట్ నుంచి ఉందంట ration shop, పొద్దున్న ఎయిట్ నుంచి వన్ వరకు అంట. మళ్ళీ సాయంత్రము ఫోర్ నుంచి ఎయిట్ వరకు అంట టైమింగ్స్ వచ్చేసి. మేము అడిగితే మాకు చెప్పిందనమాట టైమింగ్స్, అందుకే నేను కూడా చెప్పేస్తున్నా. పొద్దున ఎనిమిది గంటల నుంచి ఒంటి గంట వరకు, మళ్ళా సాయంత్రము నాలుగు గంటల నుంచి ఎనిమిదింటి వరకు అని చెప్పి చెప్పారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో చిన్న పిల్లలు మాత్రం తీసుకెళ్ళకండి, పిల్లలైతే ఏడుస్తారు. చాలా టైం, మా పెద్దోళ్ళు మనకే ఓపిక లేదు, పిల్లలైతే ఉండలేరు. అందుకనేసి చెప్తున్నాను అనమాట ముందే, ఎందుకంటే అమ్మో అంత లైన్ ఉంది, మనకే చికాకు లేస్తుంది, పిల్లలు ఏముంటారు లైన్లలో.
మేము పొద్దున ఎన్ని గంటలకు, సాయంత్రం నాలుగు గంటలకు నాలుగైదు గంటలకు వెళ్తేనే మాకు నైట్ ఎనిమిది అయింది. అంత టైం నిలబాల్సి వస్తుంది. కాళ్ళు అయితే మస్తు గుంజుతున్నాయండి. కానీ కాకపోతే ఒకరోజు కష్టపడితే మూడు నెలల వరకు మనకి రెస్ట్ ఉంటుంది అనమాట. రెస్ట్ రెస్ట్ లాగానే ఉంటుంది. ఎందుకంటే మూడు నెలల వరకు మనకి మంచిగా ఒక్కసారే వస్తాయి కదా బియ్యం. అందువల్ల నాకైతే ఇది నచ్చిందండి. ఎందుకంటే నాకు ఎందుకంటే మూడు నెలలకు ఒకసారి అంటే మంచిగా అనిపిస్తుంది కదా, ఇంట్లో బియ్యం నిండుగుంటాయి. మూడు నెలలకు ఒకసారి అంటే నాకైతే నచ్చింది ఇది. కాకపోతే కొంచెం ఓపిక ఉండాలి. మూడు నెలలు నెల నెల తెచ్చుకునే ఇట్లా మూడు నెలలకు ఒకసారి ఇస్తేనే మంచిగా ఉంటుంది. కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ అయితే మర్చిపోకండి. అంటే ఫిఫ్టీన్ వరకు ఉంది కదా టైము. మళ్ళీ రేషన్ కార్డుకి వెళ్ళేటప్పుడు వాటర్ మాత్రం కంపల్సరీగా తీసుకెళ్ళండి. ఎందుకంటే అక్కడైతే వాటర్ ఉండవు కదా. వాటర్ తీసుకెళ్తే మంచిది మంచిది వాటర్ ఉండాలండి. వాటర్ తీసుకుని వెళ్ళండి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మాకైతే అప్పుడు కార్డు పాత కార్డు ఉండేది, మళ్ళీ ఇప్పుడు కొత్తది ఇచ్చిండనమాట కార్డు. మళ్ళీ ఇంకొందరికేమో కొత్త కార్డులు కూడా వచ్చినాయి అంట. అవైతే కొత్త రేషన్ కార్డు వచ్చిన వాళ్ళు మాత్రం పొద్దున్న ఎయిట్ వరకు రమ్మన్నారు వాళ్ళకి. కొత్తగా రేషన్ కార్డులు వచ్చినాయి కదా ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇచ్చారు కదా, ఆ కార్డుల కోసం మాత్రం అయితే పొద్దున్న ఎయిట్కే వెళ్ళండి. చెక్ చేసుకునే వాళ్ళు ఉంటే, అంటే వేరే వాళ్ళు వచ్చి అడిగిండ్రు, సార్ మాకు ఇట్లా కొత్తగా వచ్చింది, మాకు ఎప్పుడు పోస్తారని అడిగితే వాళ్ళు ఉండి అన్నారనమాట, పొద్దున్నే రండి బాబు, ఎనిమిది గంటలకు అట్లా రండి, ఎయిట్కి అయితే తెరిచి ఉంటుంది, మీరు చెక్ చేస్తామనేసి అన్నారు. అంటే కొత్తగా వస్తాయి కదా, కొందరు రేవంత్ రెడ్డి ఇచ్చారు కదా, వాటి కోసం నేను చెప్పేది. ఇక కొందరేమో పాత రే నాకైతే మొన్నటిదాకా పాతది ఉండే రేషన్ కార్డు అది కార్డు అనేది, మళ్ళీ అది తీసేసి నాకు పోయిన నెల కొత్త కార్డు ఇచ్చిండ్రు మళ్ళీ అట్లా. అందుకనేసి ఎవరైనా కొత్త కార్డులు ఉంటే చెక్ చేసుకోవడానికి పొద్దునే ఎనిమిది గంటల వరకు వెళ్ళండి, సరేనా. నాకైతే నిన్న ఇద్దరు ముగ్గురు వచ్చి అడిగారు, మాకు కూడా కొత్తవి వచ్చినాయి అండి, ఎక్కడ చెక్ చేయించుకోవాలి అని అడిగితే, లేని పొద్దున ఎయిట్ వరకు వచ్చేయండి మేము చెక్ చేస్తామనేసి అన్నారనమాట. కానీ చివరి దాకా చూడండి వీడియో, చివరి దాకా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ అయితే మర్చిపోకండి. కొందరైతే లైన్ల కాడ కొన్ని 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 చోట్ల అయితే గొడవలు కూడా అవుతున్నాయి. మీ ముందు వచ్చిన మీ లైన్స్ అయితే లైన్లు కరెక్ట్గా కడతలేరు అనమాట. కట్టకపోతే కూడా అంతా కన్ఫ్యూజ్ అవుతుంది, అటు ఇటు రెండు లైన్లు అవుతున్నాయి. ఇక వా అక్కడ కూడా కొంచెం గొడవ అవుతుంది. ఎందుకంటే లైన్ కరెక్ట్గా కట్టండి, కొంచెం సైడ్కున్నా సరే ఏముంది, వీళ్ళు వెనకొచ్చిండ్రు, ముందు వచ్చిండ్రు, వీళ్ళకి రేషన్ ఇవ్వద్దు, అట్లా అట్లా కూడా కొన్ని కొన్ని గొడవలు అవుతున్నాయి. అందుకనేసి లైన్ కరెక్ట్గా కట్టుకోండి. ఎక్క కను వెళ్ళేటప్పుడు లైన్ ఎక్కడుందో అక్కడ నిలబడండి. మళ్ళీ రెండో లైన్కి వెళ్తే మాత్రానికి మళ్ళీ గొడవలు అవుతున్నాయి. అందుకే చెప్తున్నా. వాళ్ళు మళ్ళీ కొంచెంసేపు ఆపుతున్నారు, ఎందుకంటే గొడవ గొడవ అవుతుంది కదా అని చెప్పి మళ్ళీ కాసేపు ఆపుతున్నారు. అలా కాకుండా ఉండాలంటే లైన్లు కరెక్ట్గా కట్టండి, కరెక్ట్గా ఉండండి, ఓకేనా? కానీ చాలా టైం పడుతుందండి. చిన్నపిల్లలు మాత్రం అస్సలు తీసుకెళ్ళకండి. కొంచెం ఏజ్ ఉన్న వాళ్ళని కూడా తీసుకెళ్ళకండి కొంచెం. కానీ వాటర్ మాత్రం కంపల్సరీ తీసుకెళ్ళండి. కొంచెం తిని వెళ్ళండి, ఏ టైం అవుతుందో తెలియదు కదా. కొందరికి గాబరు కూడా అవుతుంటుంది, ఎందుకంటే తినకుండా అంతసేపు లైన్లో ఉండాలన్నా కూడా కళ్ళు తిరిగినట్టు అవుతుంటుంది. కాబట్టి కొంచెం బీపీ, షుగర్ అలాంటి వాళ్ళు మాత్రం కంపల్సరీ కొంచెమైనా తినేసి టిఫిన్ అయినా చేసి.